నమస్కారం జయబహుజన్ టీవీ న్యూస్ కి స్వాగతం హెడ్లైన్స్ చూద్దాం తాడేపల్లిలో ఓటు హక్కు వినియోగించుకున్న చంద్రబాబు కుటుంబం ఓటు హక్కుని వినియోగించుకున్న పెంబసాన చంద్రశేఖర్ పోలింగ్ సరళిని పరిశీలించిన వైసీపీ అభ్యర్థి అంబటి గుంటూరు జిల్లా మంగళగిరి నగరంలో సోమవారం ఉదయం నుంచి పోలింగ్ బూత్ల వద్ద ఓటర్లు బార్లు తీరారు పలు కేంద్రాల్లో ఓట్ల ప్రక్రియ కొనసాగుతుండగా పలు కేంద్రాల్లో ఓట్ల ప్రక్రియ నత్తలను కొనసాగుతోంది సాగుతోంది ఇదే క్రమంలో నూట నలభై బూత్ బిఆర్ నగర్ పోలింగ్ కేంద్రంలో ఉదయం నుంచి క్యూ లైన్లలో వేచి ఉన్న ఓటర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు పలువురు ఓటర్లు అసహనం వ్యక్తం చేస్తూ పోలింగ్ కేంద్రాల నుంచి వెనుదిరుగుతున్నారు ਫੋਟੋ ਵੀਡੀਓ ਸੇਵ ਕਰ ਲਓ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ ప్రారంభమైంది ఈ క్రమంలో గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలోని ఉండవల్లి గ్రామ పంచాయతీ రోడ్లో ఉన్న రామయ్య సీతారామమ్మ మండల పరిషత్ పాఠశాలలో సోమవారం టీడీపీ అధినేత చంద్రబాబు లోకేష్ భువనేశ్వరి బ్రాహ్మణి తమ బోటు హక్కును వినియోగించుకున్నారు పోలింగ్ కేంద్రానికి చేరుకున్న వారు క్యూలైల్లో నిల్చుని తమ బోటును వినియోగించుకున్నారు

తెనాలి మండలం బుర్రిపాలెం గ్రామంలో సోమవారం గుంటూరు పార్లమెంట్ టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ ప్రేమసాన్ చంద్రశేఖర్ తన స్వగ్రామమైన బొర్రిపాలెం రెండు వందల పోలింగ్ బూత్లో ఆయన తన ఓటు హక్కును వినియోగించుకున్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉదయాన్నే ఓటు హక్కును వినియోగించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఇక్కడ పండగ వాతావరణం కనిపిస్తోందని టీడీపీ భారీ మెజార్టీతో విజయం సాధించడం ఖాయమన్నారు ьпнедельни Jo ta

మనాలి మండలం మా సొంత గ్రామం గురిపాలెంలో పొద్దున ఏడు గంటలకి నా ఓట్ హక్కు వినియోగించుకున్నాను ఇక్కడ చూస్తూ ఉంటే మంచి పండగ వాతావరణం లాగా ఉంది ప్రతి ఒక్కళ్ళు బారులు తీరి ఎప్పుడెప్పుడు ఓటేద్దాం అనే విధంగా ఆలోచనలో ఉన్నారు తప్పనిసరిగా మంచి మెజారిటీతో గెలవబోతూ అదే అదేవిధంగా ఎంత ఓపికతో అయినా సరే ఈ ఓటు వేసే వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు పెద్ద మండలం తక్కేళ్ళపడ గ్రామంలో సోమవారం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అంబటి మురళీకృష్ణ పోలింగ్ స్థలాన్ని పరిశీలించారు ఎటువంటి అలజాడులు లేకుండా పోలింగ్ ప్రశాంతంగా జరిగే విధంగా అధికారుల చర్యలు తీసుకోవాలని అంబటి కోరారు ఓట్లు వేసేందుకు గ్రామాల్లో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నేను కొంచెం క్రమంగా కనబడుతూ ఉంటాను ఈరోజు నా స్వగ్రామం అయినటువంటి మామలపల్లి గ్రామంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా ఓటును మొదటి ఓటుగా వేసుకుని ఏటా వచ్చిన గత రెండు సంవత్సరాల నుంచి రెండు వేల నియోజకవర్గంలో జగన్నామ సంక్షేమ కార్యక్రమాలు చేయడంతో ప్రజా విలువ నాకు అండగా ఉంటుందని నాకు కోరుతున్నాను ਆਮ ਆਦਮੀ ਪਾਰਟੀ ਦੇ ਜੀ ਵਿਜੇਪਟਾ ਦੇ ਪਾਰਟੀ ਦੇ ਪ੍ਰ 代表 ਸਾਬਿਤ ਹੈ। ਭਾਈ ਸਰ ਕਾਂਗਰਸ ਪਾਰਟੀ ਦੇ ਜੀ ਵਿਜੇਪਟਾ ਦੇ ਪਾਰਗਟ ਸਾਬਿਤ ਹੈ। ਜੀ ਲਾਰਜ ਸਪੈਸਟਰ ਰਾਮ ఏపీలో ఉదయం ఏడు గంటలకే పోలింగ్ ప్రారంభమైంది టీడీపీ అధినేత చంద్రబాబు ఏపీ సీఎం వైఎస్సార్సీపీ అధినేత జగన్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు ఆయన సత్యమని భువనేశ్వర్తో కలిసి ఉదయం ఏడు గంటలకు ఓటు హక్కును వినియోగించుకున్నారు ఉండవల్లి మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాల పోలింగ్ కేంద్రంలో టీడీపీ చీఫ్ ఓట్ వేశారు ఇక వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన సత్యమని భారతిరెడ్డితో కలిసి కడప జిల్లా పులివేందులోని భాకరాపురంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు మరోవైపు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సైతం తన ఓటు హక్కును వినియోగించుకున్నారు Thank sure. రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఎన్నికల సందర్భంగా ప్రకాశం జిల్లా కొండేపు నియోజకవర్గంలో తెల్లవారుజామున ఆరు గంటల నుంచి పోలింగ్ బూత్ల ముందు ఓటర్లు బార్లు తీరారు నియోజకవర్గంలో నిర్ణీత సమయం కంటే అరగంట ఆలస్యంగా పోలింగ్ ప్రారంభమైంది టీడీపీ అభ్యర్థి డోలా బాలవీరంజన స్వామి తన స్వగ్రామమైన నాయుడుపాలి గ్రామంలో జడ్పీ హై స్కూల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు 要改造。 What's <laughs> up? ఎన్నికల సజావుగా ప్రశాంత వాతావరణం జరుగుతున్నాయని నందిగా ఎన్డీఏ కూటమి టీడీపై ప్రతి సంగీరాల స్వామి అన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉదయం ఏడు గంటల నుంచి మహిళలు అత్యధిక సంఖ్యలో ఓటకు సద్వినియోగం చేసుకోవడం రావడం హర్షం చేసే విషయం అన్నారు యువకులు ముందుకొచ్చి ఓటకు వినియోగం చేసుకోవడంపై హర్షం వ్యక్తం చేశారు భారతదేశం రెండు రాష్ట్రాలు కూడా ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్న పోలీస్ సమయం వచ్చిందంటే ప్రజలు తీర్పు తెచ్చే తీర్పు చెప్పే సమయం ఆసన్నమైంది మార్నింగ్ ఏడు ఏడు గంటల నుంచి కూడా పోలింగ్ స్టార్ట్ చాలా చక్కగా జరుగుతుంది వాతావరణం కూడా సాధిస్తుంది ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుంది అదే ముఖ్యంగా మహిళలు అయితే భారీ సంఖ్యలో పాల్గొంటున్నారు నేను గమనిస్తుంది తప్పకుండా భారతదేశంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి మంచి విజయంతో మెజార్టీకి రాబోతుంది నందిగాలో కూడా చాలా బాగుందండి ప్రభుత్వ వ్యతిరేకత కానీ అదేవిధంగా ఎన్డీఏ కూటమి పట్ల సానుకూలత కానీ ఇవన్నీ కూడా మాకు పాజిటివ్ మంచి మేము మెదక్ నియోజకవర్గం రామాయణంపేట మండలం కోనాపూర్ గ్రామంలో తన ఓటు హక్కును కుటుంబ సభ్యులతో కలిసి మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేదర్ రెడ్డి వినియోగించుకున్నారు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కోనాపూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్ ఎనభై తొమ్మిదిలో తన కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు మరి ఓటుకు చాలా విలువ ఉంది మనం ఎన్నుకోవాలి ఎన్నుకోవాలనుకున్న నాయకులను మన ఓటు ద్వారా ఎన్నుకోనే అవకాశం మనకు ఉంది ఆ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని మరి ఈరోజు అందరూ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి సాయంత్రం వరకు కూడా ఈరోజు మరి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి ఈ దేశ భవిష్యత్తును మార్చే ఎన్నికలు కాబట్టి తప్పకుండా అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని తమ హక్కును వినియోగించుకొని మంచి నాయకులను ఎన్నుకోవడానికి మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తాం టీడీపీ నేత నందమూరి బాలకృష్ణ ఓటు హక్కు వినియోగించుకున్నారు శ్రీ జిల్లా హిందూపురంలో ఓటు వేశారు ప్రజాస్వామ్య రక్షణకు ఓటు పవిత్రమైన ఆయుధమని ప్రజలందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా పాలకొత్త ఎమ్మెల్యే రెడ్డి తమ ఓటు హక్కును తొలిసారిగా సొంత నియోజకవర్గంలో వినియోగించుకున్నారు మహబూబాబాద్ జిల్లా తొరూరు పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో పోలింగ్ బూత్ నెంబర్ రెండు వందల యాభై ఎనిమిదిలో పాలకుత్తు ఎమ్మెల్యే రెడ్డి తమ ఓటు తొలిసారిగా వినియోగించుకున్నారు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా తన సొంత అయిన పర్వతగిరిలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు మహబూబాబాద్ జిల్లా తొడూరు పట్టణ కేంద్రంలోని అన్ని ఓటింగ్ కేంద్రాలను దయాకర్ర సందర్శించారు ఓటు అనేది ప్రతి ఒక్కరికి ఆయుధం తమ ఓటుతో మంచి అయిన బీఆర్ఎస్ అభ్యర్థి మారేపల్లి సుధీర్ కుమార్కి ఓటు వేసి అత్యధిక జాగ్రత్తలు గెలిపించాలని ఆయన కోరారు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు మంచి వ్యక్తిని ఎన్నుకోవాలని విజ్ఞప్తిస్తున్నా ఎక్కడ ఉన్నా ఎంత దూర ప్రాంతం ఉన్నా ఓటు ఉపయోగించుకోండి నేను ఎప్పుడూ హైదరాబాద్ ఉన్నా అమెరికా ఉన్నా ఊరికి వచ్చి ఉపయోగించుకుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ప్రతి ఒక్కరు కూడా ఓటు ఉపయోగించుకోవాలని కూడా సందర్భంగా ప్రశాంతంగా పోలింగ్ అయితేనే అధికారులు కూడా చాలా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు మహబూబాబాద్ జిల్లా తొరూరు మండల పరిధిలోని చీకటైపాలెం గ్రామంలో వరంగల్ పార్లమెంట్ ఎన్నికలు ప్రారంభమయ్యాయి ఓటర్లకు అన్ని రకాల సదుపాయాలు గ్రామ సిబ్బంది అందుబాటులో ఉంచారు వికలాంగులు వృద్ధులను తీసుకురావడానికి ఆటో సదుపాయం కూడా అందుబాటులో ఉంచారు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా జనగం నియోజకర్గ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి ఓటు వినియోగించుకున్నారు జిల్లా కేంద్రంలోని సిద్దిపేట రోడ్ ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా ఉన్న ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల పోలింగ్ కేంద్రంలో ఓటు వేస్తారు ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలో రాష్ట్ర అభివృద్ధి నిధుల కోసం జరుగుతున్న ఎన్నికలు ఇవి ప్రతి ఒక్కరు తమ ఓటు వినియోగించుకుని నాయకుడు నిండుకోవాలన్నారు గత ఐదు నెలల నుంచి రైతాంగం ఇటు మహిళలు చాలా నష్టపోయారు ఈ ఐదు నెలలు జరిగిన అభివృద్ధి ప్రజలు ఎవరికి ఓటు వేస్తారో నిర్ణయించుకోవాలని సూచించారు నిధులలో మన న్యాయమైన వాటా కోసం పోరాడే తెలంగాణ వాదులకు మనం ఓటేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ రైతాంగం గత ఐదు నెలలుగా చాలా నష్టపోయింది మహిళలు బాగా నష్టపోయారు నిరుద్యోగుల ఆశలు ఆశ నిపాతమైంది కాబట్టి అన్ని రంగాలకు నష్టం జరిగిన ఈ ఐదు నెలల పాలన ఒక అద్భుతమైన పాలన చేసిన పది సంవత్సరాల పాలన మరొక వైపు కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధి కోసం తెలంగాణ వాటా కోసం కొట్లాడే వాళ్ళ కోసం కేసీఆర్ గారిని మరలా ఆశీర్వదించమని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఓట్లందరూ వేయడానికి రావాలి ముందు ఓటు హక్కు అనేది వజ్రాయుధం లాంటిది ఖచ్చితంగా ఓటు వేయడానికి అందరు రావాలి ఓటు వేసేటప్పుడు ఆలోచించి తెలంగాణ కోసం ఆశీర్వదించాలని అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నిర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యేని సురేంద్రబాబు ఓటు హక్కును వినియోగించుకున్నారు కళ్యాణదుర్గం స్థానిక నార్త్ ప్రైమరీ పాఠశాలలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు అనంతరం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు Şu saatin geldiğim var. ఓటు హక్కు వినియోగించడం జరిగింది అందరికీ నమస్కారం ప్రజలందరూ కూడా వారు ఓటు వినియోగించుకోవాలి ప్రజాస్వామ్యంలో అతి అతి ముఖ్యమైన అంశం ఇది మనకు పార్లమెంట్కి అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఓటని వినియోగించుకోవాల్సింది కోరుతున్నారు అలాగే వాతావరణం కూడా భగవంతుని దయ వలన ఈరోజు చాలా నెలల తర్వాత కనీసం ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఏడు నెలల తర్వాత ఈరోజు మంచి వర్షం పడి ప్రజలకు కూడా శుభసూషంగా మంచి సల్లరీ వాతావరణంలో ఎన్నికలు జరగబోతున్నాయి మన కళ్యాణ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా వచ్చి వినియోగించాలి వినియోగించగల ఓట వినియోగించాల్సిందిగా కోరుతున్నారు నంజాల తీరుపై అల్లు అర్జున్ క్లారిటీ ఇచ్చారు నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదన్నారు రాజకీయాలకు వచ్చే ఉద్దేశం నాకు లేదని ప్రజలందరూ ఓటర్కు వినియోగించుకోవాలని కోరారు బట్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన తర్వాత నేను అప్పుడు రాలేకపోయినా ట్వీట్ పెట్టాను ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఇప్పటి నుంచి నా మనసులో ఉంది అదే ఇలా ఇచ్చాం కదా ఖచ్చితంగా వచ్చి ఒకసారి నాకు కనపడాలని నా మనసులో ఉంది అండ్ ఈసారి ఈ ఎలక్షన్లో ఆయన నుంచి నాకు తెలిసింది ఏంటంటే నేనే ఫోన్ చేసి బ్రదర్ చెప్పాను కదా వస్తారని నేను అనుకుంటున్నాను చెప్పాను వచ్చాను నేను మా వైఫ్ పర్సనల్గా వచ్చి ఆయన విజిట్ చేసి ఆయన ఇంటికి వెళ్ళి అన్ని ఒక గుడ్ విల్ జస్టర్ కింద ఆయన కలిసి బెస్ట్ విషస్ చెప్పేసి వచ్చేసాను బుల్టన్ విశిష నమస్కారం